సెకండ్ స్కిల్ సూక్ష్మ కండర అభివృద్ధి, వ్రాయడము, రంగులు అద్దడం. ఓకే, నేను మాది యాక్టివిటీ స్టార్ట్ చేస్తున్నాను. భాస్కర్ నాన్న, భాస్కర్ ఏనన్నా పడుకున్నావు?
రాత్రి మా అమ్మోళ్ళు టీవీ పెట్టినారు మేడం. చూసి చూసి నిద్ర లేదు.
టీవీ పెడితే అవునా, సరే, బాగా నిద్రపోవాలి. ఇక్కడ నిద్రపోకూడదు నాన్న. మనము నువ్వేం తిన్నావు? నువ్వు ఉదయము
ముద్ద.
ముద్ద తిన్నావా? ముద్దకి ఏం వేసుకున్నావు?
చట్నీ.
చట్నీనా? తిన్నావా? Very good. నువ్వేం తిన్నావమ్మా లలిత?
దోశ తిన్నా మేడం.
దోశ. ఎన్ని దోశలు తిన్నావు?
ఒకటి మేడం.
ఒకటా? నువ్వేం తిన్నావు నాన్న?
మేడం, ఇడ్లీ తిన్నాను మేడం. ఇడ్లీ, అవును మేడం.
ఇడ్లీనా? ఎన్ని ఇడ్లీ?
రెండు తిన్నాను మేడం.
ఎలా ఉంది ఇడ్లీ? రౌండ్గా ఉందా? ఎలా ఉంది?
రౌండ్గా ఉంది, రౌండ్గా ఉంది మేడం.
కలర్ ఎలా ఉంది?
వైట్గా ఉంది మేడం.
వైట్గా ఉందా? రెండే తిన్నావా?
అవును మేడం, చెప్పలే మేడం.
ఏమి?
ఒకటి చాలని రెండు పెట్టాను మేడం, ఎక్కువ అవుతుంది.
అవునా, నువ్వు అమ్మని అడుగుండాలి ఇంకోటి కావాలా అని చెప్పేసి. సత్యనారాయణ, నువ్వేం తిన్నావు నాన్న?
నేను కూడా 2 ఇడ్లీ తిన్నాను మేడం.
రెండు ఇడ్లీనా?
అవును మేడం.
ఓ, నువ్వు 3 ఏళ్ళు రెండు ఇడ్లీనే తిన్నావు, ఇంకొకటి తినాలి. ఇంకా నువ్వు బాగా పెరగాలి కదా తొందరగా.
లేదు మేడం, నాకు సరిపోయింది మేడం.
ఈయన భాస్కర్ లాగా పెరగద్దా?
Okay madam.
ఇంకొక ఇడ్లీ కూడా తిన్ను, బాగా తినాలి, ఓకేనా?
Okay madam. Okay madam.
సరే, మనము మీరు సీతాకోకచిలుకలు చూసారా?
నేను చూసాను.
చూసావా?
పట్టుకున్నాం, పట్టుకుంటాను.
ఓ
ఉన్నాయా మనం పట్టుకుందాం.
నేను కూడా చూశాను మేడం.
చూసావా?
నేను కూడా చూసాను.
ఎలా ఉంటుంది
ఆ 2 రెక్కలు ఉంటాయి మేడం, చెట్ల మీద ఎగురుతూ ఉంటుంది.
బటర్ఫ్లై గురించి? దీన్ని సీతాకోకచిలుక బటర్ఫ్లై అంటాం కదా. మనం ఒక చిన్న పాట నేర్చుకుందామా, బటర్ఫ్లై సాంగ్? ఓకే, మనము నిలబడుకుని నేర్చుకుందాం, కూర్చొని నేర్చుకుందామా? అందరు నిలబడుకుంటాం, బాగుంటుంది. బాగుంటుంది. డ్యాన్స్ చేస్తే నిలబడుకుని డ్యాన్స్ చేస్తే. Butterfly butterfly where are you going?
Butterfly, butterfly, where are you going?
Butterfly butterfly where are you going?
Butterfly, butterfly, where are you going?
Out in the garden,
Out in the garden,
out in the garden,
out in the garden,
dancing dancing
dancing, dancing,
dancing dancing.
dancing, dancing.
బాగా వేస్తాను Bhaskar నువ్వు.
నాకు వచ్చు కాబట్టి రోజు చెప్పేస్తాను.
Pretty pretty butterfly,
Pretty, pretty butterfly,
pretty pretty butterfly,
pretty, pretty butterfly,
lovely lovely
lovely, lovely,
butterfly butterfly
butterfly, butterfly,
where are you going?
where are you going?
బాగుందా బటర్ఫ్లై సాంగ్?
బాగుంది.
బాగుంది మేడం.
ఓ, మీరు కూడా భలే చక్కగా చెప్పినారు. భాస్కర్ అయితే ఇంకా బాగా వేశాడు. Very good. మనం ఇప్పుడు రంగులు వేద్దామా? రంగులు వేద్దామా?
నాకు చాలా ఇష్టం మేడం, నేను
వేస్తాం మేడం.
రంగులు వేసే పిల్లలకి అందరికి ఇష్టమా మీకు అందరికీ?
వేస్తాను, వేస్తాను,
అవును మేడం, మేము అందరూ వేస్తాం మేడం.
ఓ, ఎవరు బాగా వేస్తారు రంగులు?
నాకు రంగులు అంటే చాలా ఇష్టం. నేనే బాగా వేస్తాను చూడండి, నేనే బాగా వేస్తాను.
మేము బాగా వేస్తాం మేడం.
Very good.
నాది అయిపోయింది, నాది అయిపోయింది, నాది అయిపోయింది.
అప్పుడే వేసేసావా భాస్కర్? వెళ్దు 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 వెళ్దు. వేసావా?
వేసేసాను మేడం.
నేను వేస్తాను మేడం.
వేయండి, అందరు వేయండి.
మేడం, నాకు రంగులు ఇవ్వలేదు మేడం. నాకు పచ్చ కలరు పసుపు కలరు కావాలి మేడం.
ఓ, ఇక్కడ ఉన్నాయి చూడు రంగులు, తీసుకో. ఇదో గ్రీన్, Bhaskar బాగా వేసావు, కానీ ఇక్కడ ఇల్లు ఉంది కదా, ఇల్లు ఇక్కడ కనబడలేదు.
నాకు బాగా వచ్చు. రంగులు వేసినాను, ఇంగులు కనపడవు.
ఇప్పుడు ఈ గీత వెంబడి వేయాలి నాన్న, ఈ గీతలతో ఎందుకు కదా ఇల్లు అలా వేయాలి. సరే బాగా వేసావులే, వెరీ గుడ్
నాకు ఇట్లా వేసాకే వచ్చు.
very good very good. ఉండు ఉండు, నువ్వు ఫస్ట్ వేసేసావు.
ఫస్ట్ ప్రైజ్ నాకే రావాలి.
బాగా వేయాలి చూడు, లలిత ఎలా వేస్తాను చూడు.
ఆ పాపకు రాలేదు, నేను ఫస్ట్ వేసినాను.
రాలేదా? సరే సరే సరే,
నీకు రాదు, నీకు రాదు. నాది అయిపోయింది, నాది అయిపోయింది, నాది అయిపోయింది.
నాకు వస్తుంది భాస్కర్, నేను వేస్తాను భాస్కర్. నేను కూడా అయిపోయింది నాది కూడా, నేను కూడా వేస్తాను.
భలే తొందరగా వేసావు.
కొద్దిగా
చూసావా? కలర్ ఏ కలర్ వేస్తావు నువ్వు?
వేసేసాను మేడం. నేను రెడ్, ఎరుపు.
రెడ్ కలరా?
అవును మేడం.
అయిపోయిందా?
అయిపోయింది మేడం, వేసేసాను మేడం.
Time చూసి దాంట్లో ఎన్ని టీబీలు స్టోరేజ్ ఉంది మేడం ఆ ఫోన్లో?
ఆస్కార్ అవార్డు నాకే రావాలి.
అశోక్ సార్, దీని స్టోరేజ్ కెపాసిటీ ఎంత ఉంది? డీకోడ్ చేయండి.
మీరు ఒకసారి పట్టుకోండి.
ఉంది సార్.
మేడం, నాది కూడా అయిపోయింది madam.
Very good very good. ఎక్కడ చూపించవా వేసింది?
సత్యాన్ని చూస్తుంటే ఏదో రోజు కలెక్టర్ అవుతారు మేడం.
వెరీ గుడ్, అందరూ వేశారా?
వేసాను మేడం.
Very good.
Plan చేసుకుని
సరే, ఈరోజు మనకు క్లాస్ అయిపోయింది కాబట్టి రేపు వద్దాము, ఇంటికి వెళ్దామా?
వెళ్దాం మేడం.
ఓకే, వెరీ గుడ్ నాన్న. రేపు తొందరగా వచ్చేయాలి. అడ్డదిడ్డంగా వేసేసాడు, ఒక లైన్ లేదు, ఎక్కడ లేదు, కాబట్టి 0. ఒకటో స్థాయిలో ఉన్నాడు అంటే అతనికి ఇవ్వాల్సింది మనము గ్రేడ్ వచ్చి 0. నెక్స్ట్ వన్ శారద. శారద వేసింది ఒకవైపు నుంచి వేయలేదు, ఎలా అంటే అలా వేసింది, కొంచెం కొద్ది కొద్దిగా బయట వచ్చింది. ఇది రెండో స్థాయి, మనం ఇవ్వాల్సిన గ్రేడు 1.
ఒకటి.
నెక్స్ట్ మీ పేరు?
Narasimha.
Narasimha. Narasimha వేశాడు, కలర్స్ అన్నీ కూడా కొంచెం గ్యాప్గా ఉంది, వేశాడు. ఇది సారీ, ఇది సెకండ్,
Second madam.
ఇది సెకండ్ కాబట్టి గ్రేడ్ 1. ఇతను మూడో స్థాయిలో ఉన్నాడు. మూడో స్థాయిలో వేశాడు, చాలా వరకు వేశాడు, బయట కూడా లైన్స్ తక్కువగా ఉంది కాబట్టి మనం ఇవ్వాల్సిన గ్రేడ్ 2. చక్కగా వేశాడు, ఒకవైపు నుంచి అంతా వేశాడు, బయట కూడా తక్కువగా ఉంది. నాలుగో స్థాయిలో ఉన్నాడు కాబట్టి మనం ఇవ్వాల్సిన గ్రేడు 3. ఇది మనం పిల్లలకి చెప్పాల్సిన అవసరం లేదు. ఒక స్థాయి పూర్తయిన వాళ్ళకు రెండో స్థాయిలోకి శిక్షణ మనం ఇచ్చుకోవాలి. Okay, thank you.